హలో అండి. ఈ బ్లౌజెస్ ఏమిటి అని వ్యాపారం చేస్తున్నాను అనుకుంటున్నారా? కాదండి. నేను బ్లౌజెస్ బుక్ చేసుకున్నానండి. సక్సెస్ హరి బొటిక్ అనే యూట్యూబ్ ఛానల్లో బ్లౌజెస్ తీసుకున్నానండి. చాలా బాగున్నాయండి. రేటు కూడా చాలా తక్కువ. 1000కి 5 బ్లౌజెస్, షిప్పింగ్ 100 అనమాట. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. చాలా బాగుందండి. మంచి శారీస్ అన్నీ కూడా ఒక పక్కన పెట్టి ఉంచేసానండి. ఆ మంచి శారీస్కి బ్లౌజెస్ తీసుకుందామంటే అమ్మో 1000 రూపీస్ ఉంటుంది. ఇప్పుడు అన్ని మోడల్ అన్నీ కూడా ఇవి కదండి, మగ్గం వర్క్, వర్క్ బ్లౌజెస్ కదా. అవి తీసుకుందామంటే ఒక్కోటి 1000 రూపీస్ ఉంటుంది. అమ్మో దానికి కొత్త శారీస్కి ఎక్కడ తీసుకోగలదు అని పక్కన పెట్టేశానండి. ఈలోపు యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే సక్సెస్ హరి బొటిక్ అనే యూట్యూబ్ ఛానల్లో బ్లౌజెస్ రేట్లు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. రీజనబుల్గా ఉన్నాయి. అది చూసి చాలా ముచ్చటేసింది నాకు. ఓ ఇదేదో బాగుంది కదా అని ఒక్కసారి నాకు ముందు శారీస్కి లేటెస్ట్గా ఉన్న కొత్త శారీస్కి కూడా మ్యాచింగ్ చూసి ఒకసారి 10 బ్లౌజెస్ బుక్ చేశానండి. 10 బ్లౌజెస్ 2000, 2000కి 10 బ్లౌజెస్ బుక్ చేసుకున్నాను. ఆ 2000కి ఒక ఫ్రీ కూడా వచ్చిందండి బెల్ట్. బెల్ట్ కూడా చాలా బాగుంది. బ్లౌజెస్ చూసారా, క్వాలిటీ చాలా బాగుంది. నేను శారీస్కి ఏ కలర్ అయితే మ్యాచ్ అవుతుంది అనుకున్నానో సేమ్ కలర్ అండి. వర్క్ కూడా చాలా బాగుందండి. సూపర్ అనమాట. అన్ని బ్లౌజెస్ చాలా బాగున్నాయి. నేను ఎలా తీసానో మ్యాచింగ్ అన్నిటికీ కూడా కరెక్ట్గా మ్యాచింగ్ అయినాయి. మనకు వీడియోలో ఏ కలర్ పడిందో అదే కలర్ వచ్చినాయండి. వామ్మో కట్టుకోగలమా లేదా అనుకుని మనలాంటి వాళ్ళకి కూడా చక్కగా రీజనబుల్ ప్రైజెస్లో ఇచ్చిన ఈ బ్లౌజెస్ చాలా బాగున్నాయండి. చూసారా, అన్ని కలర్స్ కూడా ఎక్సలెంట్ అనమాట. చూస్తుంటే నేను ఎలా ఉంటాయో అనుకుంటా అనుమానంగానే బుక్ చేశానండి. కానీ అది ఓపెన్ చేసి చూసిన తర్వాత వావ్ అనిపించింది. చాలా బాగున్నాయండి బ్లౌజెస్ అన్నీ కూడా. మ్యాక్సిమం నేను ఏ కలర్స్ అని బుక్ చేశానో సేమ్ కలర్స్ వచ్చినాయండి. అన్ని శారీస్ కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయిపోయినాయి అనమాట. చాలా బాగున్నాయి. అన్నిటికీ కూడా అలాగే మ్యాచింగ్ అయిపోయినాయి. మనం పక్కన పెట్టేసిన బ్లౌజెస్కి ఇప్పుడు లేటెస్ట్ మోడల్ ఇవే కదండి, మగ్గం వర్క్ అని, వర్క్ బ్లౌజెస్ అని. ఈ కంప్యూటర్ వర్క్ తీసుకున్నాను నేను. ఈ కంప్యూటర్ వర్క్ అన్నీ కూడా చక్కగా మ్యాచ్ అయిపోయినాయి. ఇప్పుడు నేను ఇవన్నీ కూడా ముందు చీరలకి ఇప్పుడు శారీస్కి కూడా కుట్టించేసుకోవచ్చు అనమాట చక్కగా అన్నీ కూడా. మీరు కూడా తీసుకుంటారని వీడియో తీసానండి.
మీరు కూడా తీసుకోండి. అందరికీ కూడా సరదా కదా, మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకోవాలి, కంప్యూటర్ వర్క్ వేసుకుందాము అని. అలాంటి వాళ్ళందరికీ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. అందరూ కూడా తీసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, అన్నీ కూడా చాలా బాగున్నాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా బ్లౌజెస్ బుక్ చేసుకోండి.